హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ ఈజీ అండ్ హెల్తీగా ఏ విధంగా మనం చేయాలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి బీట్రూట్ రైస్ అండి. మనం హెల్తీగా అలానే చాలా ఈజీగా ఎలా చేసేయాలో, తక్కువ టైంలో, ఎక్కువ టైం లేనప్పుడు అలాంటప్పుడు పిల్లలకి ఏ విధంగా చేయాలో చూసేద్దాము. దీనికోసము మీడియం సైజు బీట్రూట్స్ అయితే ఒక 3 తీసుకున్నాను. 3 బీట్రూట్స్ పైన చెక్కు తీసేసి ఈ విధంగా తురుము పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ వరకు నేను బియ్యం తీసుకున్నానండి. బియ్యం అయితే 1 గ్లాస్ తీసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, నానబెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ స్టవ్ మీద కుక్కర్లో నేను చేస్తున్నానండి. ఇది కుక్కర్లో 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. ఇక్కడ మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అది హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు, అలాగే ఒక 4-5 లవంగాలు, అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకులు ఒక 2, అలాగే యాలుక్కాయ ఒకటండి. ఇది పెద్దది ఆర్గానిక్ యాలుక్కాయ అంటారు కదా, అవి కొంచెం దంచి అట్లా వేసాను. అలాగే అవి ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు ఒకటి సన్నగా కట్ చేసుకొని పొడుగ్గా, అలానే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని కొంచెం పుదీనా కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ని అయితే ఈ విధంగా అందులో యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా తురిమి యాడ్ చేసుకోవడం వల్ల మనకి రైస్లో కలిసిపోతుంది అనమాట. అప్పుడు పిల్లలు ఈజీగా తినేస్తారు. మనకి పిల్లలు తీసి పక్కకు పెట్టేస్తుంటారు కదా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాడు పక్కకు తీయకుండా తినేస్తారు. అలాగే అందులో ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క కూడా సన్నగా తరిగి వేసుకున్నాము. నెక్స్ట్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడ యాడ్ చేశానండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా ఇక్కడ యాడ్ చేశాను అనమాట. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకొని బీట్రూట్ కొంచెం ఆయిల్లో మగ్గే వరకు ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఈ విధంగా రైస్ కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు ఆ రైస్ అనేది, బియ్యం అనేది మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రైస్ ఫ్రై చేసుకుంటే మనకి అన్నం అనేది, బీట్రూట్ రైస్ అనేది టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా 2-3 టైమ్స్ రైస్ అనేది 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ రైస్ కదా తీసుకుంది, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ అయితే ఇక్కడ మనం వేసుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా ఈ విధంగా ఉందన్నమాట. రైస్ అనేది చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇంతేనండి, చాలా ఈజీ. మరి ఇందులోకి కాంబినేషన్గా రైతా చేసుకుందాము. ఇక్కడ 1 కప్ నేను పెరుగు తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి గడ్డలు లేకుండా ఈ విధంగా కలుపుకొని కొంచెం వాటర్ ఇక్కడ యాడ్ చేసుకుందామండి. మరి గట్టిగా లేకుండా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక హాఫ్ ఇంచు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొంచెం దానిమ్మ గింజలు ఈ విధంగా వేసుకొని ఆ బీట్రూట్ రైస్ తోటి రైతా కానీ సర్వ్ చేసామంటే పిల్లలు చక్కగా తినేస్తారండి. Thank you for watching.